ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు అత్యంత ఇష్టపడే పుణ్యక్షేత్రం ప్రస్తుతానికి తిరుమలగానే చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ లిస్టులో ayodhya కూడా చేరబోతోంది. అచ్చం తిరుమల వెంకన్న మూల విరాట్ను దర్శనం చేసుకుంటే మనసుకు ఎంత హాయిగా ఉంటుందో, ఎంత ఆధ్యాత్మిక సంతృప్తి కలుగుతుందో అంతే సంతృప్తి ayodhya బాలరామయ్య దర్శనం కూడా ఇస్తోంది అంటున్నారు ఆ స్వామివారిని దర్శించుకున్న భక్తులు. సో మీరు కూడా ayodhya రాముణ్ణి దర్శించుకోవాలనుకుంటున్నారు కదా, అందుకే దర్శనానికి సంబంధించిన ఈ వివరాలు తెలుసుకోండి.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
పదిహేను వందల కోట్ల రూపాయల ఖర్చుతో రూపుదిద్దుకుంటున్న ayodhya రామయ్య మందిరం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులనే కాదు, విదేశీయులకు తాము చూడాలనుకునే పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా మారిపోయిందని ఓ ఆధ్యాత్మిక సంస్థ చేసిన సర్వేలో వెల్లడైంది. ఇదే క్రమంలో మనందరికీ కూడా జీవితంలో ఒక్కసారైనా ఆ స్వామివారి దర్శనం చేసుకోవాలన్న కోరిక తలెత్తుతుంది. అసలు ayodhyaలో దర్శనాల తీరు ఎలా ఉంటుంది అన్నది ఒకసారి చర్చిద్దాం. రామమందిర దర్శనానికి వచ్చే భక్తులకు సాధారణ ప్రవేశానికి ఎలాంటి టిక్కెట్టు లేదు. త్వరలో ప్రత్యేక దర్శన టిక్కెట్లు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఉదయం ఏడు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు దర్శనానికి అనుమతిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అనుమతి ఉంటుంది. బాలరాముడి విగ్రహానికి శృంగార హారతి ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండు గంటలకు భోగి హారతి ఉంటుంది. రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి సంధ్యా హారతి ఉంటుంది. ఈ హారతులు చూసేందుకు భక్తులకు అవకాశం ఉంటుంది. నాలుగు ఆలయ ప్రవేశానికి ముందుగా ఆన్లైన్ ద్వారా టికెట్ పొందాల్సి ఉంటుంది. హారతి దర్శనాల కోసం ప్రత్యేకంగా పాసులు ఆన్లైన్లోనే తీసుకోవాల్సి ఉంటుంది. Online dot S R J B T K S H E T R A dot O R G website ద్వారా దర్శన టికెట్లను బుకింగ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఆన్లైన్ బుకింగ్ ఇంకా ప్రారంభం కాలేదు. దాన్ని వీలైనంత త్వరగా అందుబాటులోకి తేవాలని ఆలయ యాజమాన్యం కృషి చేస్తోంది. ఇప్పుడు వెళ్లిన వారికి క్యూలో నిలబడి నేరుగా దర్శనాలు చేసుకునే వీలుంది. ayodhya క్షేత్రానికి ఇప్పటికే దేశంలోని ప్రధాన నగరాల నుంచి బస్సులు, రైళ్లు, విమాన సౌకర్యం ఉంది. వీటన్నిటికీ తోడు ayodhyaను తిరుమల తరహాలో పచ్చదనం పెంచేందుకు కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. ఇవన్నీ రూపుదిద్దుకున్న నాడు ayodhya కూడా మరో తిరుమల పుణ్యక్షేత్రంలా మారుతుంది అనడంలో సందేహం లేదు.